నమస్తే, నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం గోంగూరతో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాం. గోంగూరతో మనం పులుసు, పచ్చడి, పప్పు ఇంకా చాలా వెరైటీస్ చేస్తుంటాం కదా. ఈరోజు గోంగూరతో కాంబినేషన్గా కడిగిన బియ్యం రవ్వతో ఒక మంచి టేస్టీ రెసిపీని చూద్దాం. ఇదైతే చాలా బాగుంటుంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంతవరకు ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే మాత్రం మీరు తప్పకుండా ఈ కాంబినేషన్ని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరి ఆ టేస్టీ టేస్టీ రెసిపీయే గోంగూర పులిహోర. మీరు కరెక్ట్గానే విన్నారండి, గోంగూర రైస్ కాదు, గోంగూర పులిహోరే. మనం నిమ్మకాయ, చింతపండు, మామిడికాయ ఇలా చాలా వెరైటీస్ని మిక్స్ చేసి మనం పులిహోర చేస్తూ ఉంటాం కదా. ఈరోజు వీడియోలో మనం ఇలా గోంగూరతో ఈ పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి గోంగూర పులిహోర కోసం పెద్దగా ఉండే ఎర్ర గోంగూర కట్టని తీసుకోండి. గోంగూర మనకు 2 వెరైటీస్లో దొరుకుతుంది కదండి, తెలుపు ఇంకా ఎరుపు. ఈ ఎర్రగా ఉండే గోంగూర అయితే మనకు కొంచెం పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది, ఇంకా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ ఎర్ర గోంగూర కట్టని ఒక పెద్ద సైజు దాన్ని తీసుకొని ఇలాగ ఆకులన్నింటినీ సెపరేట్ చేసేయండి. కాడ లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే సెపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఆకుల్ని సెపరేట్ చేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని, మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న పురుగులు అనేవి కూడా వస్తుంటాయి, ఒక్కొక్కసారి మట్టి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలా వాష్ చేసుకుని మొత్తం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఈ గోంగూర మొత్తాన్ని కొద్దిగా హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకోండి. వడగిన్నె అంటాం కదా, అందులో వేసేసుకుంటే మనకు వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. అసలు మనకు వాటర్ అనేది ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మొత్తం గోంగూరని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మనకి కింద గోంగూర ఫ్రై అయింది, అలాగే పైన కూడా ఫ్రై అయింది, కానీ మధ్య మధ్యలో మనకి పచ్చాకులు అనేవి ఉండిపోతాయి కదా. అందుకే మనం మూత పెట్టి అలా వదిలేకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గోంగూర మొత్తాన్ని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ కూడా కనబడుతుంది కదా, ఈ వాటర్ అనేది ఏమీ లేకుండా మనకి చక్కగా ఎగిరిపోయి అలాగే గోంగూర ఆకులన్నీ కూడా చక్కగా ఉడికిపోవాలి. ఇలా అయ్యేంత వరకు మనం కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. ఇది మనకు త్వరగానే అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు చూడండి, మనకి గోంగూర అనేది ఫ్రై అయిపోయింది. అలాగే మనకి వాటర్ అనేది కూడా పూర్తిగా ఎవాపరేట్ అయిపోయింది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూల్ అయిన తర్వాత మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనం మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 1 టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసేసి మెంతులు చక్కగా ఫ్రై అయిపోయి ధనియాలతో పాటు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మన గోంగూర పులిహోరకి ఎక్కువగా టేస్ట్ని ఇచ్చేది ఇదే. ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు. దీంతో పాటే ఎండుమిర్చి మీరు తీసుకున్న కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఒక 5-6 యాడ్ చేసుకున్నాను. ఇది మనం ప్రిపేర్ చేసిన తర్వాత ఈ పొడి మిగిలిపోయినా పర్వాలేదండి, మనం నెక్స్ట్ పులిహోర చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ అయిన తర్వాత వీటిని కూడా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రవ్వని ఉడికించుకుందాం. ఇక్కడ నేను 3 గ్లాసుల రవ్వని తీసుకున్నాను. దీనికోసం 6 గ్లాసుల వాటర్ని మెజర్ చేసి ఒక గిన్నెలో వేసుకుని, కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె అయితే మనకు రవ్వ ఉడకడానికి ఫ్రీగా ఉంటుంది. దీంట్లోనే మనకు పులిహోరకు సరిపోయినంతగా సాల్ట్ని ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. కావాలంటే మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ముందే రవ్వతోటే ఇది ఉడికిపోతే బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా వాటర్ చక్కగా బాయిల్ అవుతున్నప్పుడు మెజర్ చేసి పెట్టుకున్న 3 గ్లాసుల రవ్వ, అంటే 6 గ్లాసుల వాటర్ వేసుకున్నాం కాబట్టి 3 గ్లాసుల రవ్వ, ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మీరు కావాలంటే పసుపును కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే పోపు వేసినప్పుడు వేసుకుంటాను. చక్కగా మనకి ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిపోయిన తర్వాత మాత్రం ఎక్కువగా కలపద్దండి, ఎందుకంటే ఎక్కువగా కలిపితే మనకు అది పేస్ట్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వెడల్పుగా ఉండే ఒక పళ్ళెంలోకి యాడ్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని ఎక్కువగా కలపకూడదు, ఎందుకంటే అది ముద్దయిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని పళ్ళెమంతా చక్క పలుచగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఇది కూల్ అయినంత వరకు మనం పోపు మిశ్రమాన్ని కూడా మిక్స్ చేయొద్దు. ఇలా కొద్దిగా పలుచగా నిరిపేసుకోండి, లేకపోతే త్వరగా మనకి కూల్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత ముందుగా మనం పావు కప్పు పల్లీలను అయితే యాడ్ చేసుకుందాం. మనకు పల్లీలు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందుగా పల్లీలను మనం యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసేసుకోవాలి. సాధ్యమైనంత వరకు పోపు మిశ్రమాన్ని మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలు ఉంటే మనం అన్నీ ఒకేసారి యాడ్ చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని ఈ పప్పులన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఇలా ఇవి మంచి కలర్తో ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, అలాగే తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి ముక్కలు మనం పొడి చేసేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకోండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటాం కదా. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక 8 వరకు యాడ్ చేయండి. ఒకసారి కలిపేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చికరివేపాకు, అలాగే తురుము పెట్టుకున్న అల్లాన్ని కూడా యాడ్ చేసేసుకొని దీని మొత్తాన్ని అంతటిని బాగా కలిపేయండి. ఇది ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. నేను ఉడికించేటప్పుడు పసుపు వేసుకోలేదు కదా, ఇక్కడే నేను వేసుకున్నాను. మీరు కావాలంటే ఉడికించేటప్పుడు కూడా వేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా వేసేసుకొని ఆయిల్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకోండి. ఆయిల్ మనకి పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మనం ఉడికించి పెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమంలో యాడ్ చేసేసుకొని గరిటతో మాత్రమే సాధ్యమైనంత వరకు కలపండి, లేదంటే కొంచెం గట్టిగా నొక్కకుండా చేత్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు. దీంతోపాటు మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడి ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసేసుకొని మొత్తాన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇది మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీలైనంత వరకు మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇది బాగా మిక్స్ అయిపోయింది. ఇలా మిక్స్ చేసిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా మనకి గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. Thank you for watching.